వేసవికాలం వచ్చిందంటే తియ్యటి మామిడి పళ్ళు మార్కెట్లోకి అందుబాటులోకి వస్తాయి. తీతీగా పులపులగా అమృతంలో ఉండే తీపి కలిగిన రసాల పళ్ళు, మెత్తగా నోట్లోకి పోయే బంగినపల్లి రకం, ఇలా పలు రకాల మామిడి పళ్ళు విశాఖ రైతు బజార్లో అందుబాటులో ఉన్నాయి. బయట మార్కెట్లో అధిక ధరలు ఉన్నప్పటికీ రైతు బజార్లో మాత్రం కేజీ 50 రూపాయలు, 100 రూపాయలు మాత్రమే ఉన్నాయని rythubazar ఎస్టేట్ అధికారి కొండబాబు అంటున్నారు.
మనకి సీజనల్కి వచ్చే అయితే మామిడి పళ్ళు ఉన్నాయండి. మామిడి పళ్ళ రేట్లు అయితే మనకి ఈరోజు బంగినపల్లి సోనరేఖ అయితే మనకి కేజీ 70 రూపాయలు ఉంది. అలాగే చెరుకు రసాలు, చిన్న రసాలు, పెద్ద రసాలు ఇవి అయితే కేజీ 75 రూపాయలు ఉంది. అలాగే నూజివీడు రసాలు అయితే 100 రూపాయలు ఉందండి. కలెక్టర్ పళ్ళు అయితే 50 రూపాయలు కేజీ ఉందండి.
మామిడి పండు అంటే అందరికీ ఇష్టం. నోరూరించే పండును చూడగానే తినాలనిపిస్తుంది. ఫలాల రాజా అనే పండు వేసవిలో మాత్రమే విరివిగా లభిస్తుంది. ఈ తీయటి పళ్ళు చిన్నపిల్లలు, పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ మామిడి పళ్ళుకి 4000 ఏళ్ల చరిత్ర ఉంది. ఇది భారతదేశపు జాతీయ ఫలం. వీటిని తింటే శరీరానికి విటమిన్ సి, కాల్షియం కూడా పుష్కలంగా లభిస్తాయని వైద్యులు కూడా చెబుతున్నారు.